ఆ గ్రామంలో ఎవరూ తమ ఇంటిపైన మరో అంతస్తు కట్టరు. ఆర్థికంగా ఎంత శ్రీమంతుడైనా సరే ఒకే అంతస్తుతోనే ఆగిపోతారు. తరతరాలుగా ఇదే కట్టుబాటు. ఇంట్లో కుటుంబ సభ్యులు పెరిగినా సర్దుకుపోతారు, లేదా మరో ఇల్లు కట్టుకుంటారు తప్ప పైన మరో అంతస్తు నిర్మించుకోరు. అందుకే నేటికి ఆ గ్రామంలో ఎక్కడా రెండో అంతస్తు ఉన్న భవనం కనిపించదు. కట్టుబాటు ప్రకారం తరతరాలుగా ఇక్కడి గ్రామస్తులు ఈ నియమాన్ని పాటిస్తున్నారు. ఇంతకీ ఎక్కడ ఉంది ఆ గ్రామం? ఎందుకు అక్కడి ప్రజలు ఈ కట్టుబాటును పాటిస్తున్నారు? ప్రకాశం జిల్లా inews ప్రతినిధి సుధాకర్ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
ఇక్కడ ప్రజలు ఆర్థికంగా ఎంత ఎత్తుకెదిగినా ఒదిగే ఉంటారు. పూరి గుడిసెల స్థానంలో పక్కా ఇళ్ళు, భవనాలు ఏర్పడినా సరే తాము ఉంటున్న ఇంటిపై మరో అంతస్తును మాత్రం నియమించరు. స్థానికంగా లక్ష్మీ నరసింహస్వామిపై ఉన్న భక్తి విశ్వాసంతో ఇక్కడ ప్రజలు తాము ఉంటున్న ఇంటిపై మాత్రం మరో అంతస్తు మాత్రం నిర్మించరు. స్వామివారి పాదాల కంటే ఎక్కువ ఎత్తులో తాము ఉంటే శుభకరం కాదని, తాము స్వామివారి పాదాల కంటే దిగువలో ఉంటేనే అంతా శుభం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తుల విశ్వాసం. అయితే ప్రస్తుతం ఆ గ్రామం ఎక్కడ ఉంది, ఆ అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, స్వామివారి పాదాల చెంత ఉండి ఆ గ్రామంలో పై అంతస్తు తాము ఉంటున్న బిల్డింగ్ పై పై అంతస్తు ఎందుకు వేయరు అనే దానిపై ఈరోజు inews గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ముప్పై రెండవ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంగా పాత సింగరాయకొండలోని లక్ష్మీ నరసింహస్వామి ప్రసిద్ధిగాంచింది. అయితే సుమారు రెండు వందల అడుగుల ఎత్తుపైన ఉన్న ఈ దక్షిణ సింహాచలంగా పేరుగాంచిన పాత సింగరాయకొండలోని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి పూర్వ చరిత్రే ఉంది. త్రేతాయుగంలో రాముడు వనవాసం చేసిన సమయంలో ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఏదైతే లక్ష్మీ నరసింహ దే ఆలయంలో ఉండి ఇక్కడ భూవరాహ స్వామిని స్థాపించాడనేది ఇక్కడ స్థల పురాణం. అయితే నారద మునీంద్రుడు తన తపస్సు కారణంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని నిర్మించినట్లు ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి.
ప్రస్తుతం మనం లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత ఉన్న పాత సింగరాయకొండ గ్రామంలో ఉన్నాం. ముప్పై ఏళ్ల క్రితం ఈ గ్రామం వెలిసింది. అయితే ముప్పై ఏళ్లుగా ఇక్కడ మాత్రం ఎవరు తమ ఉంటున్న ఇంటిపై మాత్రం మరో అంతస్తు మాత్రం నిర్మించేందుకు మాత్రం ఇక్కడ ఎవరు శ్రద్ధ చూపటం లేదు. ప్రధానంగా స్వామివారిపై ఉన్న విశ్వాసంతో ఇక్కడ ఎన్నో తరాలుగా ఇక్కడ ప్రజలు నివసిస్తున్నప్పటికీ తాము ఉంటున్న బిల్డింగ్ పై మాత్రం మరో అంతస్తు నిర్మించేందుకు ప్రజలు మాత్రం ఆసక్తి చూపడం లేదు. స్వామివారికి సుమారుగా ముప్పై ఏళ్ల క్రితం బ్రాహ్మణ కాలనీగా రూపొందిన ఈ ప్రాంతంలో సుమారు ఏడు వందల మందికి పైగా జనాభా ఉంటున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, పాత సింగరాయకొండలో ఉన్నాం. ఎక్కడ మీకు కనుచూపు మేరలో ఒక బిల్డింగ్ పై కూడా మరో అంతస్తు మాత్రం కనిపించని పరిస్థితిని మనం ఈ విజువల్స్లో చూడొచ్చు. అయితే గతంలో పూరిగుడిసెలు ఉన్న స్థానంలో బిల్డింగులు వెలిసాయి. అయితే ఈ బిల్డింగులు వెలిసినప్పటికీ మాత్రం ఎక్కడ ప్రజలు మాత్రం తమ ఉంటున్న గృహాలపై మరో ఇల్లు మాత్రం నిర్మించేందుకు మాత్రం ఇక్కడ మాత్రం ప్రజలు మాత్రం ఆసక్తి చూపడం లేదు. వాస్తవానికి ఇక్కడ ఉండే వారందరికీ రెండు మూడు అంతస్తుల భవనాలు నిర్మించుకునేంత ఆర్థిక స్తోమత ఉన్నప్పటికీ ఒక్కరు కూడా ఆలయంలోని స్వామివారి పాదాల ఎత్తుకు మించి భవన నిర్మాణాలు చేపట్టకూడదనేది ఇక్కడ వారి ఆచారం. అయితే వరాహ లక్ష్మీ స్వామి సమీపంలో ఉన్న ఈ గ్రామంలో మూడు తరాలుగా ఒకే అంతస్తు నిర్మించుకొని ఇక్కడ ప్రజలు మాత్రం నివాసాలు ఉంటున్నారు. అయితే స్వామివారి పాదాల కన్నా ఎత్తు ఉండ ఉండటం అనేది మాత్రం ఇక్కడ వారు ఉండకూడదు అనేది మాత్రం ఇక్కడ ఆచారంగా తరతరాలుగా ఇక్కడ గ్రామస్తులు మాత్రం పాటిస్తూ వస్తున్నారు. వాస్తవానికి కొండ మీద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం బా అయితే సుమారు రెండు వందల రెండు వందల అడుగుల ఎత్తుపైనే స్వామివారు ఉండే ఉన్నప్పటికీ మాత్రం తాము ఉంటున్న బిల్డింగ్ పై మాత్రం మరో అంతస్తు ఏర్పాటు చేసేందుకు మాత్రం ఇక్కడ ప్రజలు మాత్రం శుభ అశుభంగానే పాటిస్తారు. ఎందుకంటే గతంలో ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్న పాఠశాల పాఠశాల ఉంది, అయితే ఆ పాఠశాల పైన మరో భవనం నిర్మించేందుకు కాంట్రాక్టరు దానికి సంబంధించి పనులు ప్రారంభించాడు. అయితే పనులు ప్రారంభించిన కొద్ది రోజులకే దుర్మరణం పాలవటంతో ఇక్కడ వారు మాత్రం పూర్తిగా ఈ విశ్వాసాన్ని మాత్రం సెంటిమెంట్గా పాటిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ గ్రామంలో సచివాలయం రెండు అంతస్తుల సచివాలయం నిర్మాణం చేసేందుకు మాత్రం ప్రభుత్వం అనుమతి ఇచ్చినప్పటికీ మాత్రం ఇక్కడ గ్రామంలో మాత్రం స రెండు అంతస్తుల భవనాన్ని నిర్మించేందుకు మాత్రం ఇక్కడ గ్రామస్తులు మాత్రం ఒప్పుకోలేదు. దీంతో ఇక్కడ ఉండే ఈ గ్రామంలో ఉండే సచివాలయాన్ని దూరంగా ఉన్న అయ్యప్ప నగర్లో మాత్రం సచివాలయాన్ని ఏర్పాటు ఏర్పాటు చేశారు. అయితే గ్రామంలో ఇంత ప్రజలు ఇంత నమ్మకంగా ఉండటం కారణమైంది, తాము ఉంటున్న బిల్డింగ్ పై రెండో అంతస్తు నిర్మించకపో నిర్మించకపోవడానికి కారణాలు ఏంటి అనేది మాత్రం ఇప్పుడు గ్రామస్తులు గ్రామస్తుల మాటల్లోనే తెలుసుకుందాం.
లక్ష్మీ నరసింహస్వామి పాత పాదాల చెంత ఉన్న పాత సింగరాయకొండలో ఎన్నో ఏళ్లుగా, ఎన్నో తరాలుగా ఇక్కడ ప్రజలు మాత్రం ఆనవాయితీగా ఒక విధానాన్ని అయితే పాటిస్తున్నారు. తాము ఉంటున్న ఇంటిపై మరో అంతస్తు వేసేందుకు మాత్రం ఇక్కడ ప్రజలు మాత్రం ఆసక్తిగా చూపటం లేదు. ప్రధానంగా స్వామివారిపై ఉన్న విశ్వాసం, ఆయనపై ఉన్న నమ్మకంతో ఇక్కడ ప్రజలు మాత్రం దీన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అయితే ఎన్నో తరాలుగా ఇక్కడ గ్రామాల్లో ఉంటున్నప్పటికీ, ఆ గ్రామంలో ఉంటున్న ఇళ్లలో ప్రజ అయితే కుటుంబ సభ్యులు పెరుగుతున్నప్పటికీ తాము ఉంటున్న ఇంటిపై మాత్రం మరో బిల్డింగ్ వేయకుండా మరో ఇంటిలో నిర్మాణం చేపడతారే కానీ తాము ఉంటున్న ఇంటిపై మాత్రం మరో బిల్డింగ్ అయితే అసలు ఈ దీనికి కారణం ఏంటి అనే దానిపై ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఈ ఊర్లో ఒకే బిల్డింగ్, ఒక ఇంటిపై మరో బిల్డింగ్ ఎందుకు వేయరు?
ఈ ఊళ్ళో పూర్వం నుంచి ఇదేం అగ్రహారం. ఈ అగ్రహారం కాబట్టి దేవుడి కన్నా మనం పెద్ద ఎత్తున ఉండకూడదు, మనం దేవుడి కింద పాదాల చెంత ఉండాలి అనే ఉద్దేశంతో పై బిల్డింగ్ కట్టడంలో ఇప్పటి వరకు ఎవరు కట్టలేదు.
అయితే ఎందుకు అంటే గతంలో కూడా ఏదో ఒక పాఠశాల నిర్మాణానికి సంబంధించి ఒక సంఘటన జరిగింది అంటున్నారు, అది నిజమేనా? అసలు ఎందుకు ఈ ఆచారాన్ని అంత కరెక్ట్గా పాటిస్తారు?
అక్కడ కడుతూ ఉంటే పైన ఏందో ఎవరికో వాళ్ళకి కలిసి రాలేదని మా ఆఫీసర్ కట్టే వాళ్ళకి కలిసి రాలేదు అని అనుకున్నారు. అది
ఇప్పుడు ఇక్కడ మీరు ఎన్ని తరాలుగా ఉంటున్నారు? ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉంటాయి?
ఇప్పుడు మేము మా తాత వాళ్ళ ఎప్పటి నుంచో ఎన్ని తరాల నుంచో ఉంటున్నారు. మేము వచ్చి ఒక అరవై సంవత్సరాలైంది. అప్పటి నుంచి ఎవరు పైన బిల్డింగ్ కట్టలేదు. దేవుడు అంటే అందరికీ నమ్మకం అది మాకు.
మీరు చెప్పండి అమ్మా, ఇక్కడ ఎన్నో ఏళ్ళుగా ఉంటున్నారు, ఎందుకు ఇక్కడ ఒక ఉన్న ఇంటిపై మరో బిల్డింగ్ ఎందుకు వేయరు?
దేవుడి కన్నా ఎత్తు ఉండకూడదని వేయము. అది మా ఊరి మాత్రం, ఇది మా ఊరు సొంతూరు. మాకు కలిసి రాదని భయం మాకు, అందువల్ల వేయము.
అయితే ఎన్నో ఇప్పుడు గతంలో తరాలు చూశారు, ఇప్పుడు పిల్లలు పెరుగుతున్నారు, ఆ కుటుంబ సభ్యులు కూడా పెరుగుతున్నారు, అయినా ఒక ఒకే ఇంట్లో ఉంటారే తప్ప రెండో బిల్డింగ్ మాత్రం వేయరు కదా. అయితే ఎందుకు ఇది?
దేవుడి కన్నా దేవుడి కన్నా ఎత్తు ఉండకూడదని వేయము మేము, భయం మాకు అది.
అయితే ఎందుకండి అంత ఇంత విశ్వాసంగా ఇక్కడ గ్రామస్తులు ఎందుకు ఉంటారంటారు?
స్వామివారి రెండో అంతస్తు వేయడానికి గల కారణాలు ఏమిటంటే, స్వామివారి గాలిగోపురం ఐదు అంతస్తులు ఉన్నాయి. అందువల్ల ఊళ్ళో గ్రామ ప్రజలు ఏంటంటే దాన్ని ఆసరాగా తీసుకొని స్వామివారి కన్నా ఎత్తుగా ఉండకూడదు, మన ఇల్లు ఎక్కువ అంతస్తు రెండో అంతస్తు వేయకూడదు, స్వామివారి అంతస్తులు ఉన్నాయి కాబట్టి మనం కూడా వేయకూడదు. అదే నమ్మకం గ్రామ ప్రజలందరికీ ఒక ఇదిగా మారిపోయింది సార్. అందువల్ల రెండో అంతస్తు వేయరు గ్రామ ప్రజలు.
అదే ఇక్కడ స్వామివారి ప్రసిద్ధ క్షేత్రం ఎట్లా ఉంటుంది ఇక్కడ వాతావరణం?
వాతావరణం బాగుంటుంది. స్వామివారు బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా జరుగుతాయి. బ్రహ్మోత్సవాల్లో స్వామి అందరూ మోతకబులు మా ఊరు వెళ్ళి మోస్తూ ఉంటారు. అంశపాదాలు అనేవి ఉండవు. గ్రామ ప్రజలు భక్తితో పదకొండు రోజులు నా రెండు వందల మందితో మోస్తూ ఉంటారు.
అయితే మీరు చెప్పండి, ఇప్పుడు యువత, మీ ఇప్పుడు కుటుంబ సభ్యులు కూడా పెరుగుతూ ఉన్నారు. ప్రస్తుత రోజుల్లో ప్రతి చోట ఒక బిల్డింగ్తో పాటు దాని పై అంతస్తు వస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం రెండో అంతస్తు ఎందుకు రీజన్ ఏంటంటే?
నా పేరు సుధాకరు. అది పాసింగరాయకొండ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పరిధిలోని మా ఊరిలో మేము మా పూర్వీకుల కాలం నుండి ఇక్కడ ఒక అంతస్తు మించి రెండో అంతస్తు నిర్మాణం ఎవరైతే చేపట్టలేదు. మా స్వామివారిపై ఉన్న గౌరవంతో మేము ఈ విధానాన్ని కొనసాగిస్తూ వస్తున్నాము. ఇదే విధానం ఇప్పుడున్న యువతరం కూడా ఇదే విధానాన్ని పాటిస్తూ వస్తుంది. అయితే మా మా స్వామివారికి మా గ్రామస్తులందరమీ మేము సొంతంగా సేవ చేస్తూ మూత మోస్తూ బ్రహ్మోత్సవాన్ని కొనసాగిస్తూ వస్తున్నాము. ఇదే విధానాన్ని మా కొనసా
అయితే ఇప్పుడు యువతలో మాత్రం స్వామివారు రెండు వందల పై అడుగుల పై ఎత్తులో ఉన్నారు. కానీ ఇక్కడ యువత మాత్రం రెండో అంతస్తు బిల్డింగ్ వేసేది కొంతమంది ఆసక్తి చూపుతున్నప్పటికీ మాత్రం పెద్దోళ్ళు వద్దంటున్నారు. ఎందుకంటారు?
స్వామివారి కింద ఉంటే అదే అదే లెవెల్లో ఉన్నప్పుడు రెండో అంతస్తు నిర్మాణం చేపట్టలే రెండో నిర్మాణం చేపడితే హైట్ లెవెల్లో వెళ్తుంది కదా. అందుకని స్వామివారి కింద లెవెల్లో ఉంటే అదే విధానము అదే లెవెల్లో రెండో అంతస్తు నిర్మాణం హైట్ లెవెల్లో వెళ్తుంది కాబట్టి స్వామివారి పాదాల కంటే కింద ఉండాలనే ఒక ఉద్దేశంతో అదే విధానం కొనసాగిస్తూ వస్తున్నారు.
అయితే చూశారుగా, ఇక్కడ గ్రామస్తులు మాత్రం స్వామివారిపై ఉన్న విశ్వాసంతో ఇక్కడ ఉన్న తాము ఎన్నో తరాలుగా ఇక్కడ ఉంటున్నప్పటికీ మాత్రం తాము ఉన్న ఇంటిపై మరో అంతస్తు మాత్రం నిర్మించేందుకు మేము ఆసక్తి చూపడం లేదనే అభిప్రాయం మాత్రం వ్యక్తమవుతుంది. అయితే స్వామిపై స్వామివారిపై ఉన్న విశ్వాసం గతంలో జరిగిన సంఘటనల నేపథ్యంలో ఎన్నో తరాలుగా తాము ఉంటున్న కుటుంబ సభ్యులు పెరుగుతున్నప్పటికీ ఉన్న ఇంట్లోనే సర్దుకొని పోతామే తప్పగా ఆ ఉన్న బిల్డింగ్ పై మాత్రం మరో బిల్డింగ్ వేయము, లేదంటే అంతగా అవసరమైతే మాత్రం మరో ఇల్లు కట్టుకుంటామని చెప్తున్నారు. మొత్తంగా పాత సింగరాయకొండలో గ్రామస్తులు మాత్రం ఎన్నో తరాలుగా వస్తున్న ఈ ఆనవాయితీని మాత్రం భవిష్యత్తులో కూడా కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. ప్రస్తుతం మనం పాత సింగరాయకొండలోని యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఉన్నాము. ఈ దేవస్థానం పరిధిలోనే పాత సింగరాయకొండ గ్రామం ఉంది. అయితే కృతయుగంలో నారద ముని నారద మునీంద్రుడి తపస్సు కారణంగా ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశారు వెలిశాడు. అయితే ఈ నేపథ్యంలోనే ఇక ఆనాటి నుంచి ఇక్కడ వరకు అయితే ఈ గ్రామంలో ఆ అక్కడ ఉన్న అప్పట్లో ఉన్న ప్రజల నుంచి ఈ తరం వరకు ఎన్నో తరాలుగా మారుతున్నా సరే, పూరి గుడిసెల నుంచి తర్వాత పక్కా గృహాలు, బిల్డింగ్లు వచ్చినా సరే ఇంతవరకు ఈ గ్రామంలోని ప్రజలు మాత్రం తాము ఉంటున్న నివాసాలపై మాత్రం మరో అంతస్తు నిర్మించరు. దీంతో పాటు ఇక్కడ ఉండే యోగానంద లక్ష్మీ నరసింహస్వామికి ఒక చరిత్ర కూడా ఉంది. అయితే గతంలో ఏదైతే బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ పాలకులు ఉన్న సమయంలో ఇక్కడ ఈ స్వామివారి కనుచూపు మేరలో ఆ సముద్రం ఉండేది. ఆ సముద్రం సముద్రంలో వెళ్ళే నౌకలు ఈ స్వామివారి కనుచూపు తగిలి మంటలకి అగ్నికి ఆహుతయ్యేవి. అయితే స్వామివారికి ఎందుకు ఇంతలా జరుగుతుందనే దానిపై బ్రిటిష్ పాలకులు ఆ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ విచారణ చేపట్టిన తర్వాత ఇక్కడ స్వామివారి కనుచూపుకి ఆ గురై ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఆ పడవలు అగ్నికి ఆహుతాయని చెప్పేసి భావించారు. ఈ నేపథ్యంలోనే స్వామివారికి తాము కప్పం చెల్లించి ఇక్కడి నుంచి ఈ ప్రాంతంలోని నౌకలైతే ఇక్కడి నుంచి ప్రాంతాల్లో మాత్రం వెళ్ళేవి. అయితే ప్రస్తుతం ఇక్కడ ఉండే యోగానంద లక్ష్మీనరసింహస్వామి చరిత్ర ఏంది, ఇత పాత సింగరాయకొండలో ఇక్కడ ప్రజలు పాటిస్తున్న విశ్వాసానిపై ఇక్కడ స్థానిక పంతులు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు పాత సింగరాయకొండలో ప్రజల విశ్వాసంపై మీకున్న
సముద్రే పశ్చిమతటే నారదేన ప్రతిష్ఠితః నరసింహాలయం దృష్ట్యా పునర్వజ్ పునర్జన్మ న విద్యతే. అంటే ఇక్కడ స్వామివారు యోగానంద నరసింహ స్వామివారు స్వయంభూగా వెలిసినాడు. ఇక్కడ ఈయన స్వామి వెలిసిన కారణం ఏంటంటే ఇక్కడ సముద్రం దగ్గర అంటే నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అది. ఆ యొక్క సముద్రం పొంగు పాత రోజుల్లో అది పొంగి ఒళ్ళ మీద పడుతుంది. ఇక పొంగును నిగ్రహించడం కోసంగా నారద మహాముని తపస్సు చేస్తే స్వామి స్వయంభూగా వెలిసాడు. ఆ వెలిసిన తర్వాత ఏమైంది, ఇక ఉగ్ర రూపానికి ఆ పొంగు ఆగింది. ఆ దృష్టి అనేది అది తలుపు తీయంగానే అది దేని మీద పడ్డా కూడా భస్మం అయిపోయింది. దాంట్లో భాగంగానే బ్రిటిష్ వాళ్ళ టైంలో వాళ్ళ యొక్క స్టీమర్లు అయ్యి కాలిపోతుంటే అప్పుడు గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి వాళ్ళు సర్వే చేస్తే ఇక్కడ స్వామివారి యొక్క పవర్ అని చెప్పేసి వాళ్ళు వాకిలి అనేది పక్కకు జరిపారు. జరిపిన తర్వాత వాళ్ళకి ఏదో ఒక ఏదో ఎఫెక్ట్ జరిగిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి స్వామివారికి అపరాధం అంటే కప్పల రూపంలో రూపాయి లెక్కన అప్పట్లో చెల్లిస్తూ వచ్చేవాళ్ళు, ఎండోమెంట్ రెవెన్యూకి పంపిస్తూ వచ్చేవాళ్ళు. పోతే ఈయన తాత నరసింహస్వామి అంటారు, తాతగారు అంటారు. తాత అంటే ఎందుకంటే ఏంటంటే వారానికి ఒక్కరోజు దర్శనం, ఇక్కడ శనివారం అయితే మన శనివారం. తదిమా రోజుల్లో ఇక్కడ ఋషులు పూజ చేసుకునేవాళ్ళు. ఇక్కడ నుంచి మాలకొండకి గుహద్వారం ఉంది లోపల, ఆ గుహద్వారం ద్వారా ఋషులు పూజ చేసుకునేవాళ్ళు. మానవులకు మాత్రం ఒక శనివారం మాత్రమే దర్శనం ఉండేది. అలా జరుగుతూ ఉంటే ఒక అర్చక స్వామి వచ్చేసి ఇక్కడ శనివారం రోజు వచ్చి పూజ చేసిపోతూ ఉంటే వచ్చేటప్పుడు ఆయన ఒక చిన్న పిల్లవాడిని తీసుకొస్తుంటే ఆ పిల్లవాడి పైన ఆడుకుంటూ ఉండేవాడు. ఈయన లోపల పూజలు చేస్తున్నాడు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పూజ చేసి ఇక్కడ గుడి క్లోజ్ చేసేవాడు. ఆ సందర్భంలో పిల్లవాడు పైన ఆడుకునేవాడు. ఇప్పుడు లోపలికి వచ్చేసి కొంత నిద్రపోతే ఈయన చూసుకోవాలి మామూలుగా జనం అయిపోయారు అని చెప్పేసి అప్పుడు కరెంట్లో అవి లేవు, చీకటి కదా, పైకి వెళ్ళిపోయి చూసుకుంటే ఎక్కడ కనపడదు. తర్వాత చూస్తే పిల్లవాడు లోపల ఉండిపోయాడు. తర్వాత మళ్ళీ ఆ పిల్లవాడిని అడిగితే తాత పెరుగన్నం పెట్టాడని చెప్పాడు. అప్పటి నుంచే తాతయ్య స్వామి అని అంటారు. దానికి గుర్తింపు ఉదయాన్నే బాలభోగ నివేదన, పెరుగన్నం నివేదన. తర్వాత త్రేతాయుగంలో రాములు వారు అరణ్యవాసానికి పోయి రావణ సంహారం జరిగిన తర్వాత సీతాదేవిని తీసుకుని వచ్చేప్పుడు మార్గ మధ్యలో అక్కడ యొక్క స్వామివారు యోగానరసింహ స్వామి దర్శనం చేసుకున్నప్పుడు ఈయన ఉగ్రమూర్తి కనుక శాంతమూర్తి అని చెప్పేసి పైన వరాహస్వామిని ఈయన అనుమతితోటి ప్రతిష్ఠ చేశాడు. అప్పుడు ఏం చెప్పాడంటే దక్షిణ సింహాచలంగా పేరు వస్తుందని చెప్పారు. సింహాచలం తర్వాత మళ్ళీ వరాహ అవతారం, నరసింహ అవతారం విడివిడిగా కనపడతాయి. ఇక్కడ ఈ యొక్క స్వామివారి యొక్క ఇది ఏంటంటే ఇక్కడ మొదట పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ వీళ్ళకి ఒక వీళ్ళు మోతకాపలైన ఉంటారు కింద స్వామివారి మీద నమ్మి చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కూడా స్వామివారిని పక్కన సోమరాజుపల్లి అనే గ్రామానికి కూడా ఉత్సవంగా తీసుకెళ్తారు. ఎక్కడికి పోయినా కూడా వాళ్ళే భుజాల మీద మోస్తూ తీసుకుని వెళ్తారు. వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఒక నమ్మకం ఉంది, స్వామివారి యొక్క మనం మించి ఉండకూడదనే ఉద్దేశంతో ఎవరు కూడా పై అంతస్తు చేయడానికి ఇష్టపడరు. ఈ ఈ ఈ యొక్క పాత సింగరాయకొండ పరిధిలో మొదట సింగరాయకొండ అంటే ఇదే, తర్వాత టౌన్ అనేది ముందు స్టేషన్ కట్టాక తర్వాత సింగరాయకొండ అది టౌన్ అనేది డెవలప్ అయింది. ప్రత్యేకంగా ఇక్కడ స్వామివారి స్టోరీ ఇది.
అయితే గతంలో మీరు ఎన్నో తరాలుగా ఎన్నో తరాలని ఈ ప్రాంతంలో చూస్తుంటారు. పూరి గుడిసెల నుంచి కూడా అభివృద్ధి చెంది ఇప్పుడు బిల్డింగ్ల స్థాయికి వచ్చాయి. కుటుంబాలు కూడా పెరిగాయి, వాళ్ళతో పాటు ప్రజలు కూడా పెరిగారు. కానీ ఎక్కడ రెండో బిల్డింగ్ కూడా అంటే ఉన్న అంతస్తు నుంచి పై అంతస్తు వేయట్లేదు. దీనికి ప్రజల్లో ప్రజ మెయిన్ ఎందుకంటారు ఇంత సెంటిమెంట్?
ఇక్కడ సెంటిమెంట్ అంటే స్వామి మీద నమ్మకమే, స్వామి మీద భక్తి భావనలు, స్వామిని మించి మనం పైన ఉండకూడదు అనే భావంతోనే. ఇప్పుడు కోటీశ్వరులు ఉన్నారు కదా, మూడు అంతస్తులు కూడా వేయగలరు, కానీ ఈ పరిధిలో మాత్రం ఆయన మించి ఎవరు వేయరు. ఈ పంచ ఈ టౌన్ వ్యవహారం వేరు, ఇక్కడ వరకు మాత్రం ఆ పరిధిలోనే ఉంటారు స్వామి మీద నమ్మకంతో ఎవరైనా కూడా. అది
అంటే ఎందుకంటారు మెయిన్ అసలు?
అంటే స్వామి ఎందుకుంటారంటే స్వామి యొక్క భక్తి భావనలు, అంటే స్వామిని మించి మనం ఉండకూడదు, స్వామి కన్నా పైన మనం ఉండకూడదు అనే భావంతో. అదే.
అయితే స్వామివారిపై ఉన్న భక్తితోటే ఇక్కడ గ్రామస్తులు మాత్రం తాము ఉంటున్న బిల్డింగ్పై మరో అంతస్తు అయితే వేరని చెప్పేసి ఆలయ పూజారి చెప్తున్నారు. అయితే తరతరాలుగా ఆర్థికంగా బలపడి రెండో అంతస్తు కానీ మూడో అంతస్తు వేసేంత ఆర్థికంగా ప్రజలు ఉన్నప్పటికీ మాత్రం ఇక్కడ ప్రజలు మాత్రం స్వామివారిపై ఉన్న భక్తి విశ్వాసంతో ఇక్కడ ఉన్న ప్రజలు మాత్రం రెండో అంతస్తు వేసేందుకు మాత్రం ఆసక్తి ఆసక్తి చూపరని చెప్పేసి ఆలయ పూజారి చెప్తున్నారు. అయితే ప్రధానంగా ఆలయ ఏదైతే దక్షిణ కా సింహాచలంగా పేరొందిన లక్ష్మీ నరసింహ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఎంతో ప్రాముఖ్యత గలది. గతంలో గత చరిత్రతో పాటు ఆ స్థల పురాణం కూడా ఎంతో ఉంది. ఈ నేపథ్యంలోనే ఆలయంలో ఆలయంపై ఉన్న నమ్మకము, ప్రజలపై స్వా ప్రజల విశ్వాసంతో ఇక్కడ ఉన్న ప్రజలు మాత్రం ఈ ఆచారాన్ని తరతరాలుగా పాటిస్తున్నారని చెప్తున్నారు. దక్షిణ సింహాచలంగా పేరుగాంచిన పాత సింగరాయకొండలోని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి పూర్వ చరిత్రే ఉంది. త్రేతాయుగంలో ఏర్పడిన ఈ దేవస్థానానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉంది. అయితే దక్షిణ సింహాచలంగా పేరుగాంచిన ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పరిధిలోని పాత సింగరాయకొండలో ఎక్కడ ఒక అంతస్తు బిల్డింగే కనిపిస్తుంది, ఎక్కడ ఒక బిల్డింగ్పై మరో బిల్డింగ్ మాత్రం కనిపించదు. ఈ ఈ అసలు దీనికి కారణం ఏంటి అనే దానిపై ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఆలయ పూజారి ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు పాత సింగరాయకొండలో దేవ దేవస్థానం పరిధిలోని పాత సింగరాయకొండలో ఒకే దేవ ఒకే అంతస్తుపై మరో బిల్డింగ్ నిర్మించడం ఎందుకంటారు?
పూర్వం త్రేతాయుగంలో నారద మహాముని ఇక్కడ స్వామివారి కోసం తపస్సు చేయగా ఇక్కడ యోగానంద లక్ష్మణ స్వామివారు ఇక్కడ స్వయం వ్యక్తంగా వెలిసి ఉన్నారు. తర్వాత త్రేతాయుగంలో రాములు వారు సీతా సమేతంగా అరణ్యవాసం చేయుచు ఈ యొక్క ప్రాంతానికి వచ్చి ఇక్కడ యోగ నరసింహస్వామితో పాటు వరాహ నరసింహస్వామిని కూడా ప్రతిష్ఠించాలని సంకల్పించి ఇక్కడ వరాహ లక్ష్మీ స్వామి వారిని కూడా ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనకి సింహాచలంలో మాదిరి కూడా ఇక్కడ వరాహ లక్ష్మీ స్వామి ఉండటం వల్ల అప్పటి నుండి ఈ క్షేత్రం దక్షిణ సింహాచల క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా ఈ యొక్క యోగానంద లక్ష్మీ స్వామి వారికి సముద్రంలో వెళ్ళే స్టీమర్లు స్వామి దృష్టి పడి కాలిపోతూ ఉండగా బ్రిటిష్ వాళ్ళు ఈ యొక్క దృష్టి సముద్రం మీద పడకుండా వాకిలి పక్కకు జరిపెట్టినందువల్ల అప్పటి నుంచి ఆ యొక్క స్టీమర్లు కాలిపోవటం అనేది ఆగిపోయాయి. అందుకని బ్రిటిష్ వాళ్ళు వాకిలి మార్చడం తప్పు కాబట్టి వాళ్ళు ఉన్నంతకాలం రోజుకు ఒక్క రూపాయి అపరాధ రుసుము చెల్లించేవాళ్ళు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అది మనకి రావట్లేదు. వాళ్ళు ఉన్నంతకాలం మాత్రం ఇక్కడ గుడికి కట్టేవాళ్ళని తెలిపేవాళ్ళు. ఇంటి మీద ఇల్లు వేయటం అనే విషయం ఏంటంటే ఇక్కడ పూర్వం నుంచి గ్రామస్తులు ఒక ఆచారంగా పాటిస్తున్నారు కానీ అది శాస్త్ర ప్రకారంగా ప్రమాణం ఏమీ లేదు కట్టకూడదని. నాలుగు అంతస్తులు వేసినా కూడా స్వామికి ఆ కొండ ఎత్తురారు. కానీ ఏంటంటే పూర్వం నుంచి వాళ్ళు పెద్దవాళ్ళ నుంచి నమ్మకంగా అలాగా కొనసాగుతున్నారు తప్పితే అది శాస్త్ర ప్రమాణంగా అయితే ఏమీ లేదు.
అయితే స్వామివారిపై ఉన్న భక్తితోటే ఇక్కడ ఉండే ప్రజలు మాత్రం తాము ఉంటున్న బిల్డింగులపై ఏదైతే నివాసాలపై మరో అంతస్తు నిర్మించేందుకు మాత్రం ఆసక్తి చూపడం లేదని చెప్పేసి ఆలయ పూజారి చెప్తున్నారు. అయితే ఎంతో చరిత్ర గల ఈ ఆలయ దేవస్థానం చరిత్ర మాత్రం ఎంతో ఘనమైంది. ఈ నేపథ్యంలోనే త్రేతాయుగంలోనే ఏర్పడిన ఈ దేవాలయం ఇక్కడ ఉండే ప్రజలకు మాత్రం అత్యంత విశ్వాస భక్తులతో మాత్రం ఉంటారని చెప్పేసి ఆలయ పూజారి చెప్తున్నారు. తరతరాలుగా వస్తున్న ఆనవాయితీని కొనసాగిస్తామంటున్నారు పాత సింగరాయకొండ గ్రామస్తులు. అయితే తరతరాలుగా స్వామివారిపై ఉన్న విశ్వాసం భక్తితోటి తాము ఇంతవరకు కూడా తాము ఉంటున్న ఇంటిపై మరో ఇంటిని వేయలేదని, తమ పూర్వీకులు సైతం ఇదే ఆచారాన్ని కొనసాగించారని, తాము కూడా భవిష్యత్తులో ఇదే ఆచారాన్ని కొనసాగిస్తామని చెబుతున్నారు. అయితే తాము ఆర్థికంగా బలపడి కుటుంబ సభ్యులు పెరిగినప్పటికీ తాము ఉంటున్న బిల్డింగ్ ఉంటున్న నివాసంపై మరో బిల్డింగ్ వేయమని, అంతగా ఎక్కువగా అవసరమైతే మాత్రం తాము ఇంకో చోట ఇల్లు నిర్మించుకుని ఉంటామే తప్ప స్వామివారిపై ఉన్న తమకు ఉన్న నమ్మకాన్ని మాత్రం వమ్ము చేయమని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. మరోవైపు ఆ స్వామివారిపై ఉన్న భక్తి విశ్వాసంతోనే ఇక్కడ గ్రామస్తులు మాత్రం తాము ఉంటున్న ఇంటిపై రెండో అంతస్తు వేయలేని చెప్ వేయరని చెప్పేసి ఇక్కడ పూజారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ల- ఆ, ఆ, దక్షిణ సింహాచలంగా పేరుగాంచిన లక్ష్మీ నరసింహస్వామి ఆ, ఎంతో ప్రా ప్రసిద్ధి పొందిన ఈ దేవాలయం ఇక్కడ ప్రజలు మాత్రం ఎంతో అపారమైన నమ్మకంతో ఉంటున్నారు. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, ప్రకాశం జిల్లా.